మన దేవుడితో వచ్చిన గొడవ ఏంటి చెప్పినా, కొన్నిసార్లు వద్దంటాడు, వద్దన్నప్పుడు ఆగిపోవాలి. నాకు అదే కావాలన్నావు అనుకోండి, వెళ్ళంటాడు. నువ్వు తర్షీషు కాదు ఎక్కాల్సింది, ఇదిగో నువ్వు నినేవే ప్రాంతానికి పోయి నువ్వు ఏం చేయాలి తెలుసా? నినేవే ప్రాంతంలో ఉన్న నీవు నీ ప్రజలకు వాక్యము ప్రకటించాలని దేవుడు పంపిస్తే నినేవేకి వెళ్ళలేదు, తర్షీషు వెళ్తా అన్నాడు. ఎల్లమన్న దగ్గరికి వెళ్ళకుండా వేరే దిక్కునికి వెళదాం అనుకున్నప్పుడు దేవుడు ఏమన్నాడు? ఆ దేవుడు చిత్తం ఇంకా కనిపెడుతుండగా నన్ను సముద్రంలో పాడేయమంటే దేవుడు ఏమన్నాడు? పడేయని అన్నాడు. మనం కొన్ని వద్దంటాడు దేవుడు. ప్రభువా ఏమంటావంటే వద్దంటాడు. అయినా నాకు కావాలని అన్నాం అనుకోండి, వెళ్ళు అంటాడు. బిలాం చెప్పాడు, వెళ్ళకు అన్నాడు. లేదు ప్రభువా మరి ఒకసారి ఆలోచించు అన్నాడు. మళ్ళీ చెప్పాడు, వెళ్ళొద్దు బిలాము, మంచిది కాదన్నాడు. ఆ రాజుగాడు వాడేమన్నాడంటే డబల్ ధమాకా అన్నాడు వాడు. ఇందాక 1% ఇప్పుడు 2%, ఇంకా పర్సంటేజ్ పెంచే ఏమంటారంటే ఇంకోసారి యెహోవా అని అడుగు వస్తాను నాగండి అన్నాడు. అడిగాడు, ప్రభువా ఏమంటావు అన్నాడు. ఏం ఆలోచించక వెళ్ళు అన్నాడు. వెళ్ళని ఏమన్నాడు? ఎదురుగా పెద్ద ఖడ్గం వేసి నిలబెట్టాడు. ఎందుకు? ఎలమన్నది ఈయనే, మాట వినకపోతే చెప్పండి అక్కడి నుంచి తీసేసేది కూడా ఈయనే. వద్దురా అని చెబుతాడు. తగునమ్మా అని తయారయ్యామనుకోండి, వెళ్ళమ్మా అంటాడు. ఏం చేస్తాడు? అన్నీ నేర్చుకుని వెనక్కి వచ్చేస్తాం.